ఉన్నానంటే దేనిలో తక్కువగా లేము. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంత దిగులుగా ఉంది, తర్వాత సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఏంటంటే నేను అనేక సమావేశాలు చూసా, ఇంత క్రమశిక్షణగా ఎవరో వెళ్లకుండా కూర్చున్న సమావేశం ఇదే. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లో పనిచేశా, టీచర్స్ యూనియన్లో పదేళ్ళు జిల్లా ప్రెసిడెంట్గా పనిచేశా. పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేశాం. వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడికి ఇక్కడ కూడా ఐదు సంవత్సరాలు పనిచేశా తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ కూడా ఇంత క్రమశిక్షణగా, ఎందుకంటే మా వాళ్ళు కాబట్టి కూర్చుని నేను సంతోషపడతా ఉన్నా. ఇక్కడ ఎవరు కూడా వేరే వాళ్ళు ఎవరు లేరు. ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, బిక్కి నాగేంద్ర కానీ వీళ్ళు కూడా పైనుంచి వచ్చినటువంటి అగ్ర కులాల అహంకారానికి బలైనటువంటి వ్యక్తులే. వీళ్ళేం అతిథులేం కాదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే దురదృష్టం అదృష్టం మనకన్నా పైన ఉన్నాం అనుకుంటారు. దీని అంతటికీ కారణం ఎవరు అంటే ఎవరిని తిట్టుకునే పనిలే, మనమే. ఎవరిని ఏమనే పని అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం ఇక్కడ ఐక్యంగా ఉన్న తర్వాత ఎవడో ఒకడు పిలుస్తాడు, వాడి దగ్గరికి పెట్టావు టీచర్ సంక్రాంతి ఎందుకు పెట్టావు, క్రిస్మస్ ఎందుకు పెడతావు అని అడిగా. అధికారంలో ఉన్నవాళ్ళు కానీ, రాజులు కానీ, జమీందారులు కానీ ప్రతి ఒక్కడికి అదే ఆలోచన ఉంది. ఆ ఆలోచన చంపేయాలి మనం. ఆలోచన చంపేయాలంటే మాదిగోళ్ళు ఒక్కళ్ళ వల్ల సాధ్యం కాదు, మాలల వల్ల ఒక్కళ్ళు సాధ్యం కాదు, రిల్లోళ్ళ వల్ల సాధ్యం అవుతుంది. గౌరవంగా బ్రతకగలుగుతాం. ఆ గౌరవాన్ని బ్రతికించే క్రమంలో నేను ముందుంటాను, మీరందరూ నా వెనుకున్నారనే భావంతో ముందుకు వెళ్తాను. తప్పకుండా మీరందరూ కూడా, ఎందుకంటే నా భాష కొంచెం కఠినతరంగా కానీ ఎవరికైనా ఇబ్బంది పెట్టే విధంగా కూడా ఉంటే ఉండవచ్చు, కానీ నా జనం ముందు కూడా నేను నిజాలు చెప్పలేకపోతే నేను అదే బలహీన మనసుకుండా ఇది ఉంటాను. ఎందుకంటే మనం అందరం ఏ బలహీనత గురించి అయితే మాట్లాడుతున్నామో అదే బలహీనత మనకు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు కమిషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎందుకు బాధ్యత అప్పచెప్పారో నాకు ఎప్పటికీ అర్థం కాలే. కానీ ఇరవై శాతం మంది ఉన్నటువంటి దళితులకి ఈరోజు ప్రతినిధిగా ఉండాల్సినటువంటి బాధ్యత, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి ఎక్కడైతే డిస్క్రిమినేషన్ వివక్ష ఎక్కడైతే ఉందో ఆ వివక్షని పారదోలటానికి ఉన్నది. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పాలా, చాలా మంది అన్నారు ఇతరులతో గొడవ ఎందుకు, సర్దుకొని పోవచ్చు కదా అని. ఇతరులతో నాకు ఎవరితో గొడవ లేదు, మీతో నేను మనిషి అని చెప్పేదానిలోనే గొడవ. నేను మీతో సమానం, మీ పక్కన నేను కూర్చుంటానంటే కాదు కింద కూర్చోమంటే వాడు ఎవడైనా ఎదిరిస్తా. ఎందుకంటే వాడు ఎవడైనా అనవసరం నాకు.
సమానత్వం కోసం, సమ సమాజ నిర్మాణం కోసం నా కుటుంబం, నా తల్లిదండ్రులు, తాత కూడా స్వతంత్ర సమరయోధులు, వాళ్ళు యుద్ధాలు చేశారు. కనీసం వాళ్ళ వారసుడిగా కనీసం సమాజ నిర్మాణంలో నా బాధ్యత ఇది, నేను గౌరవంగా బ్రతుకుతాను, నేను చదువుకున్నా, నేను ఉద్యోగం చేశా, నేను డబ్బులు సంపాదిస్తా, నేను కూడా గౌరవంగా బ్రతుకుతానంటే కుదరదు. మా కింద కూర్చోమంటే వాడు ఎవడైనా కానీ ఎదిరిస్తానని చెప్పి ఎదిరించినందువల్ల నేను ఎమ్మెల్యే కాలేకపోయా. నాకు ఎమ్మెల్యే అనేది ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే చేస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ కావాలన్నారు. కానీ నేను అక్కడే కావాలని కోరటంలో ఉద్దేశం ఏంటంటే, పోరాటం చేయకుండా తెల్ల జెండా చూపిస్తే మనం అవమానంతో వెనక్కి వచ్చినట్టు. నేను సుఖపడవచ్చు కానీ నా జాతి అవమానానికి గురి కాకూడదనే ఒక సంకల్పంతో నేను పోరాటం చేస్తా ఉన్నా. ఈ రోజుకి ఎప్పటికీ నా పోరాటం ఒకటే, సమానత్వం. ఇందాక అప్పారావు గారు చెప్పారు, ఎవరి రక్తమైనా ఒకటే అని. హాస్పిటల్లో ఉన్నవాడికి దళితుల రక్తం ఎక్కిస్తారంటే వద్దని ఎవడో చెప్పడు. మా మా కులపోడే కావాలని ఎవడు పిలవడు. ప్రాణం దగ్గరకు వచ్చేసరికి కానీ లేదు వేరే విషయాల్లో కానీ అవి కొన్ని చెప్పకూడదు. ఆ విషయాల్లో వాళ్ళకి ఏ కులం అడ్డం రాదు. వాళ్ళకి అడ్డం వచ్చేది ఎక్కడ అడ్డం వస్తుందంటే మీతో సమానం అన్నప్పుడు మాత్రమే అడ్డం వస్తుంది. ఈరోజు ఒకటి గమనించండి, ఎవరి మీద నాకు వ్యతిరేకత లేదు. నా జనాన్ని కానీ నన్ను కానీ అవమానిస్తే ఎవరినైనా ఎదిరిస్తా, దానికి మీరందరూ కూడా అండగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటు ఈరోజు చాలా సంతోషం, మాలలు మాదిగలు relli కలుస్తారని చాలా మందికి అనుమానం ఉంది. అనుమానం పటాపంచలు చేసి అందరూ ఒకటిగా కలిసి, ఎందుకంటే ఎప్పుడు కూడా పాలు తాగుతూ ఉంటే ఒకడు ఒకడు ఉప్పు వేయాలని చూస్తూ ఉంటాడు, ఇరిగిపోవాలి. కానీ దాన్ని కాపలా కాయడానికి ఈ మూడు రోజులు కూడా చాలా ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నం సఫలీకృతమైంది. వాళ్ళు ఓడిపోయారు, మనం గెలిచాం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఉంది, ప్రతి ఒక్కళ్ళ యొక్క పాత్ర ఉంది. ఎవరిని ఎక్కువ ఎవరిని తక్కువ కాదు. కోఆర్డినేటర్గా సుందరయ్య ఉన్నాడు, రా కోరుమిల్లి శేఖర్ పనిచేస్తాడు, లేకపోతే యార్లగడ్డ శేఖర్ పనిచేస్తాడు, అదేవిధంగా సోదరులు దళిత సోదరులు పనిచేస్తారు, నీల వెంకటేశ్వరరావు పనిచేస్తారు, అందరూ పనిచేస్తారు. అంటే మన పూలన్నీ మాల కట్టడానికి ఒక దారం కావడం కోసమే దారాన్ని పెడతాం. అలా అని చెప్పి పూలన్నీ కూడా లేకపోతే దారం ఒక్కటే ఉందంటే చూడండి ఎలా ఉంటుందో. ఆ దారం పనికిరాదు, ఆ దారం విలువ కూడా ఉండదు. ఆ మాల అనేది దాన్ని చుట్టుకొని ఉన్నటువంటి పూల వల్లే అందం వస్తుంది. అదేవిధంగా మీరు అందరూ కలిసి ఉండండి. ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు మంచి నాయకత్వం ఉంది. టౌన్లో మీకు ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అప్పారావు గారికి కూడా తెలుసు వివక్షత అంటే ఏంటో. ఆయన కూడా బయట నిలబెట్టిన రోజులు నాకు తెలుసు.
ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరూ కూడా దగాపడ్డ వాళ్ళే. ఎందుకంటే కేవలం కులం అర్థమైంది. ఆ కులాన్ని మనం కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో వివక్షత లేకుండా ఉండాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఆ కోరిక నెరవేర్చే క్రమంలో నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించడం, సమానత్వం కలిగినటువంటి సమాజాన్ని నిర్మించడం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా పీ ఫోర్ని అభివృద్ధి చేయటం. ఎందుకంటే అందరూ అభివృద్ధి చెందాలనేది ఆయన కోరిక.
దగ్గరలో ఉండండి, తోసుకోవద్దు. మిగతా గ్రామాలు ఇక్కడ మండుమూరు, పాలమూరు ప్రతి గ్రామ గ్రామానికి మా అభినందనలు. ఒకసారి సన్మానం.
అమ్మ ఇలాగే వెళ్ళిపోండి, అయిపోయిన తర్వాత
విజ్ఞాన చైతన్య కిరీటి, జన బాంధవ, పేదల పాలిటి పెన్నిధి, ఉపాధి వ్యాప్తిదాత, ఉత్తమ విద్యార్థి, చైతన్య ఉపాధ్యాయులు, పోరాడే ప్రజాసేవకుడిగా మరియు ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షునిగా మరియు అనుక్షణం సామాజిక తత్పరుడు, శిష్యుల నిగర్వి, నిరంతర ప్రజాసేవకుడు, పేదల పాలిట అంత మీకే దక్కింది. అనతి కాలంలోనే మీ కృషిని మెచ్చి గౌరవ అలుపెరగని ప్రజాసేవకునిగా ఎదురులేని రాజకీయ జీవితం దేదీప్యమానంగా వెలుగొందాలని దేవుడు సదా మిమ్మలను మీ కుటుంబాన్ని క్షేమకరంగా రక్షిస్తూ పోషిస్తూ కాపాడాలని నాయకులు అందరూ కూడా క్రమశిక్షణలో దళిత ఐక్యవేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఫ్యామిలీతో గౌరవ చైర్మన్ గారిని చిరు సత్కారం చేస్తున్నారు. అందులో దాని యేసురత్న గారు కూడా ఉన్నారు.
మాతోనే ఉండి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి.
కాకినాడ నుండి మన ఇలా మన మధ్యకి సపరేట్గా
Thank you, thank you.
Okay, thank you, thank you sir, thank you. Next వాళ్ళకి అవకాశం ఇద్దాం. చేపల చంద్రరాజు చాలా కష్టపడి సిటీ ఎస్సీ సెల్ అధ్యక్షులు మన చేపల చంద్రరాజు గారు చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని మా బ్యాచ్లు వైజ్ బ్యాచ్లు వైజ్ ఆ బ్యాచ్ అయిపోనండి, బ్యాచ్ వైజ్ రండి.
అన్న తర్వాత Rajahmundry ఎస్సీసీఎల్ కమిటీ మొత్తం కూడా jawahar.
ఓకే,
కానీ ఇది రావాలి అని పై కిందకు వచ్చాను దయచేసి.
భోజనం భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన సబ్ కలెక్టర్ ఆఫీసు సుబ్రహ్మణ్య గారు వచ్చారు.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన విలేకరులకి, మీడియాకి మా ప్రత్యేకమైన ఎస్సీ కమిషన్ శామ్యూల్ jawahar గారి తరపున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు.
గోల్కొండ కరుణాకర్ గారు
స్టేజీ మీద కొంతమంది దిగితే మా అందరి తరపున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నాం.
కార్పొరేషన్.
పైకి రావాలి.
Sir, municipal corporation
బొమ్మలు బొమ్మలు
municipal corporation అధ్యక్షులు.
తగ్గించండి.